ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చ్ 10 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడిగాను. వ్యాఖ్యాన అంశం: ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? యేసు దేవుడు కాడా? వ్యాఖ్యానాంశం: ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? యేసు దేవుడు కాడా? వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు యెరూషలేములో బేతెస్తా అనే కోనేటి దగ్గర ఈ అద్భుతం చేశాడు. బేతెస్తా అంటే కనికర గృహం. ఆ మాటకొస్తే ఆయనే కృపా కనికరాల గృహం. ఆయన చేపట్టిన ఏ కార్యమైనా అద్భుతమే. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడాయే. ఆయన చేసిన సూచక్రియల్లో ఇది అసాధారణమైనదే. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో నెహెమ్యా కాలంలో ప్రధాన యాజకుడైన ఎల్యాషీబు అతని సహోదరులు కట్టి ప్రతిష్ఠించిన గొర్రెల గుమ్మం ద్వారా ప్రభువు యెరూషలేములో ప్రవేశించాడు. ఆ కాలంలో ఈ గుమ్మం ద్వారానే ప్రజలు బలికి గొర్రెలను తీసుకొచ్చేవారు. ఇదిగో ఇప్పుడు ఇదిగో దేవుని గొర్రెపిల్లగా ప్రవేశించడం చూస్తాం. 38 ఏండ్ల నుండి బహుకాల వ్యాధిగ్రస్తుని అవస్థ చూసి అతడి దగ్గరకొచ్చి, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడిగి, అతడి అశక్తతను చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువు అని చెప్పగానే తత్క్షణమే ప్రభువు మాట క్రియారూపం దాల్చింది. అప్పటికి ప్రభు ఎవరో స్వస్థపరిచిందెవరో తెలియదు తనకి. 12, 13 వచనాలు చూడండి. 14 వచనంలో, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుము అని చెప్పాడు ప్రభు. భూత వర్తమాన భవిష్యత్కాలాలన్నిటి సంఘటనల గూర్చి దేవునికి ఒక్కడికే తెలుసు. అతడి రోగానికి కారణం పాపమని, పాపాన్ని అభ్యసింపవద్దన్నది హెచ్చరిక. ఆయనకు సమస్తము తెలుసును కదా.
అక్కడ అంతమంది రోగులుంటే అతడిని ఒక్కడినే ఎందుకు స్వస్థపరిచినట్టు? కాదు కాదు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం, 12వ అధ్యాయం 15, 16 వచనాలు చూడండి. సూచక క్రియలో అంతమంది గుంపులో ఈ మనిషిని ఒక్కడినే ఎందుకు స్వస్థపరిచాడో కారణం చెప్పలేదు. దీనికి జవాబు మాత్రం సుస్పష్టం. ఇది ఆయన సార్వభౌమ క్రియ. కుమారుడు తనకిష్టము వచ్చిన వానిని బ్రతికించును అని యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనం చెబుతోంది. ఈ సూచక క్రియలో యేసు ప్రభు సృష్టికర్తగా తన సృష్టిలోని ఒక ప్రాణికి తన సార్వభౌమ సంకల్పాన్ని వెల్లడి చేసి నిస్సహాయ స్థితిలో నిరీక్షణ లేకుండా పాపంలో పడి ఉండగా అతడిని బాగు చేసినట్టు చూస్తున్నాం. దీన్ని బట్టి ఆయన దేవుడు అని రుజువు కావటం లేదు. శుభములతో వందనాలు.